ఒకప్పుడు ఒక పెద్ద పచ్చటి అడవిలో రెండు విభిన్న జంతువులు స్నేహితులుగా ఉండేవి. వాటిలో ఒకటి జింక. దాని పొడవాటి కాళ్ళు, బలమైన కొమ్ములతో వేగంగా పరిగెత్తేది. మరొకటి కుందేలు. దాని చిన్న పాదాలు, పొట్టి తోకతో చాలా వేగంగా చిన్న చిన్న గెంతులేసేది. అడవిలోని ఇతర జంతువులకు వారి స్నేహం ఆశ్చర్యం కలిగించేది. పెద్ద బలమైన జింక చిన్న బలహీనమైన కుందేలుతో ఎలా స్నేహం చేయగలదు అని అందరూ అనుకునేవారు. కానీ వారి స్నేహం నిజమైంది, స్వచ్ఛమైంది. వారు ప్రతిరోజు కలిసి గడ్డి మేయడానికి వెళ్ళేవారు. అడవిలో అందమైన ప్రదేశాలను అన్వేషించేవారు. ఒకరోజు అడవిలో చాలా భయంకరమైన కరువు వచ్చింది. నదులు, చెరువులు అన్నీ ఎండిపోయాయి. గడ్డి పసుపు రంగులోకి మారి ఎండిపోయింది. అడవిలోని జంతువులు ఆహారం, నీరు కోసం చాలా కష్టపడ్డాయి. అవి వేరే చోటికి వెళ్ళిపోయాయి. జింక, కుందేలు కూడా చాలా ఇబ్బంది పడ్డాయి. జింక కుందేలుతో ఇలా చెప్పింది, మిత్రమా, ఇక్కడ మనకు ఏమీ దొరకడం లేదు. మనం ఈ అడవిని విడిచిపెట్టి నదికి అవతలి వైపు ఉన్న పచ్చటి మైదానం దగ్గరికి వెళ్దాం. అక్కడ మనకు పుష్కలంగా ఆహారం దొరుకుతుంది అని అంది. కుందేలు బాధగా, మిత్రమా, ఆ నది చాలా పెద్దది. నేను దాన్ని దాటలేను. నా చిన్న కాళ్ళతో అంత దూరం నడవలేను. ఈత కూడా కొట్టలేను అని అంది. జింక ఆలోచించి, నువ్వేం భయపడకు. నేను నిన్ను నా వీపు మీద ఎక్కించుకుని నదిని దాటుతాను. నువ్వు నన్ను గట్టిగా పట్టుకుంటే చాలు అని చెప్పింది. ఆ రెండు కలిసి ప్రయాణం మొదలుపెట్టాయి. ఎండిన అడవిలో ముందుకు సాగుతూ నది దగ్గరికి చేరుకున్నాయి. నది ఉధృతంగా ప్రవహిస్తుంది. జింక కుందేలును తన వీపు మీద జాగ్రత్తగా కూర్చోబెట్టుకొని నదిలోకి దిగింది. దాని బలమైన కాళ్లతో నీటి ప్రవాహాన్ని ఎదుర్కొని ముందుకు సాగింది. మధ్యలో ఒక చోట నది లోపల ఉన్న ఒక పెద్ద బండరాయిపై జింక కాలు జారింది. దాని కొమ్ములు బండరాయికి తగిలాయి. ఆ దెబ్బకి కుందేలు కొద్దిగా భయపడింది. కానీ జింక వెనకడుగు వేయకుండా ఇంకా గట్టిగా ఈత కొట్టడం మొదలుపెట్టింది. చివరకు చాలా కష్టం మీద నదిని దాటి అవతలి ఒడ్డుకు చేరుకుంది. అక్కడ పచ్చని గడ్డి, అందమైన పువ్వులు ఉన్నాయి. కుందేలు ఆనందంతో జింకకు కృతజ్ఞతలు చెప్పింది. జింక నవ్వుతూ, స్నేహంలో ఇంతకంటే గొప్పది ఇంకేముంది? మనం ఒకరికొకరు సహాయం చేసుకుంటే ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కోగలం అని అంది. అవి సంతోషంగా ఒకరినొకరు కౌగిలించుకున్నాయి. ఆ రోజు నుంచి జింక, కుందేలు ఎంతో సంతోషంగా ఆ పచ్చటి మైదానంలో నివసించాయి. వారి స్నేహం మరింత బలపడింది. అడవిలోని ఇతర జంతువులు వారి స్నేహాన్ని చూసి వారి నుంచి చాలా నేర్చుకున్నాయి.
Moral of the story: ఈ కథ మనకు నేర్పించే నీతి ఏమిటంటే, నిజమైన స్నేహం ఎప్పుడూ కులం, రంగు, బలం, బలహీనత అనే తేడాలను చూడదు. కష్ట సమయాల్లో ఒకరికొకరు సహాయం చేసుకోవడమే నిజమైన స్నేహానికి గుర్తు. మనం ఒకరికొకరు తోడుగా ఉంటే ఎలాంటి సమస్యలనైనా తేలికగా అధిగమించవచ్చు. మరి మీరేమంటారు? ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు నచ్చితే ఈ కథ ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. మరియు లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.